కొన్ని వేల సంవత్సరాల ప్రాచీనతను కలిగిన అయోధ్య అన్ని నగరాలతో పాటు ఎందుకు పురోభివృద్ధి సాధించలేకపోయింది? ఎందుకు ఇన్నాళ్లు వివాదాలతో, ఘర్షణలతో నలిగిపోయింది? పురాతన ప్రాశస్త్యం కలిగిన ఎన్నో క్షేత్రాలు అమేయ అభివృద్ధిని సాధించి దివ్య క్షేత్రాలుగా రాణిస్తుంటే అయోధ్యకు ఆ యోగం ఇన్నాళ్లు ఎందుకు కలగలేదు? ఇప్పుడు ఒక్కసారిగా అయోధ్య సుందరీకరణతో ఎందుకు వెలిగిపోతోంది? అది బాలరాముని కొలువడం వల్లనా, లేక మరేమైనా కారణాలున్నాయా?
గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
ఇన్నాళ్లు వివక్ష నీలి మేఘాలు కమ్ముకోవడానికి గల కారణాలేంటి? అయోధ్యకు ఏమైనా శాపముందా? ఉంటే ఆ శాపానికి కారణాలేంటి? ఆసక్తిని గొలిపే అయోధ్యపై ప్రత్యేక కథనం. అయోధ్య అంటేనే ధర్మ పాలనకు నెలవు. దేశంలోని అతి పురాతనమైన నగరాలలో ఒకటిగా వాసికెక్కిన దివ్య క్షేత్రం. ఆ వైకుంఠవాసుడు శ్రీరామచంద్రునిగా మానవ రూపంలో అవతరించిన పుణ్యభూమి. ఆ నేల ఆయనదే అనడానికి ఎన్నో వివాదాలు నడిచాయి. న్యాయ మదనం జరిగింది. ఏళ్లకు ఏళ్లు కేసులు నడిచాయి. చివరికి కె పరాశరన్, స్వామి వీరభద్రాచార్య వంటి న్యాయ నిపుణుల వల్ల అది రామజన్మభూమేనంటూ తీర్పు వెలువడింది. కొన్ని వందల సంవత్సరాల పాటు పూర్తి న్యాయ వివాదంలో ఉన్న ఆ నేల ఇప్పుడు సర్వశోభితంగా అలరారుతోంది. సుందరమైన నగరంగా ఆవిర్భవించింది. ఎన్నో సంవత్సరాల పాటు అజ్ఞాతంగా ఉన్న రామచంద్రుడు భవ్యాలయంలో బాలరాముడిగా కొలువుదీరాడు. ప్రపంచం మొత్తం ఇప్పుడు అయోధ్య వైపే చూస్తోంది. ఓ అవతార పురుషుడు ఆవిర్భవించిన నగరానికి ఇన్నాళ్ళు ఏమైంది? ఎందుకు నిరాదరణకు గురైంది? వివాదాలు ఎందుకు చుట్టుముట్టాయి? ఇలా ఎన్నో ప్రశ్నలు ఇప్పుడు ముప్పిరిగుంటున్నాయి. కారణం లేనిదే కార్యోత్పత్తి జరగదు. అయోధ్య ఎందుకు ఇన్నాళ్లు వెలుగులీనకుండా పోయింది? దాని వెనక ఉన్న బలమైన కారణాలు ఏంటి? ఇవే ఇప్పుడు అందరినీ తొలుస్తున్న ప్రశ్నలు. ఓ చిలుక శాపం వల్ల సీతారామచంద్రుల మధ్య వియోగం ఏర్పడిందన్నది పురాణం. మిథిలా నగరంలో ఉన్న సీతమ్మ ఓ రోజు వనవిహారానికి వస్తే అక్కడ ఓ చిలుకల జంట మాట్లాడుకోవడం వినిపించింది. రాముల వారితో సీతమ్మ వివాహం జరుగుతుందని ఆ చిలుకలు మాట్లాడుకోవడం విని వాటిల్లో ఓ దానిని తనతో తీసుకుని రాజమందిరానికి వెళ్ళింది. తన చెలిని విడదీసినందుకు మగ చిలుక సీతమ్మ వారిని కూడా భర్తతో వియోగం ఏర్పడుతుందని తీవ్ర శాపం పెట్టింది. ఆ శాపమే సీతారామచంద్రుల వియోగానికి కారణమని పురాణాలు పేర్కొంటున్నాయి.
అయితే అయోధ్య నగరాన్ని ఎవరు శపించారు? ఎందుకు ఇన్నాళ్లు కళావిహీనంగా ఉందన్నది ప్రశ్న. దీనికి ఓ కథనం ఉంది. కైకేయి తన వరం గురించి దశరథ మహారాజుకు వివరించాక రాముడు అరణ్యవాసానికి బయలుదేరాడు. అయితే తనతో పాటు బయలుదేరిన సీతమ్మ వారిని అరణ్యవాసం వద్దు, అయోధ్యలోనే ఉండాలని రామచంద్రుడు సూచించినా పతితోనే తన పయనం అంటూ ఆ కోదండరామునితో కలిసే జానకీమాత అడుగులు వేసింది. ఎన్నో కష్టాలు చవిచూసింది. రాక్షస వేదనను అనుభవించింది. నిందలు పడింది. రావణ సంహారం అనంతరం అగ్నిప్రవేశం చేసి తన సచ్చీలతను నిరూపించుకుంది. కాని అవమానాలు వీడలేదు. వాటన్నింటినీ దిగమింగుకొని వాల్మీకి మహర్షి ఆశ్రయం పొందింది. దుఃఖభారంతో అయోధ్యను వీడుతూ ఆ లోకమాత ఎంతో పరితపించింది. ఆ వియోగ భారం, ఆ శోక పరితాపమే అయోధ్యకు శాపంగా మారినట్టు చెబుతారు. అందుకే ఎన్నో నగరాల మాదిరిగా ఎలాంటి ఎదుగుదల లేకుండా అయోధ్య ఉండిపోయిందని అంటారు. కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఆ శాపదోషం తొలగిపోయినట్టు భావిస్తున్నారు. ఆ ప్రభావం వల్లే ఇప్పుడు అయోధ్య సుందరమైన నగరంగా భక్తులను ఆకట్టుకుంటోందని, బాలరాముణ్ణి దర్శించుకునేందుకు భక్తులు తరలివస్తున్నారని అంటున్నారు. ఇప్పుడు అయోధ్య రూపురేఖలు పూర్తిగా మారిపోయాయి. సర్వాంగ సుందరంగా నగరం రూపుదిద్దుకుంది. ఎక్కడ చూసినా భక్తజనం, ఏ నోట విన్నా రామనామ జపం. ఆ వైభవాన్ని చూసి సరయు తరంగాలు కూడా పులకించిపోతున్నాయి. శోకతప్త అయిన సీతమ్మ ఉసురు సోకి అయోధ్య నగరం కళావిహీనమైతే ఇప్పుడు శాప విమోచనమైనట్టు అయోధ్య రాజవంశీకుడు బి మోహన్ ప్రతాప్ శర్మ అభిప్రాయపడుతున్నారు. ప్రత్యక్షంగా సీతమ్మ వారు అయోధ్యను శపించకపోయినా ఆమె పడిన మనోవేదన, క్షోభే అయోధ్యకు కీడుగా పరిణమించాయని అంటారు. కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఆ కీడు తీరిపోయింది. ఆ శాపం వీడిపోయింది. ఇప్పుడు అయోధ్య సర్వ శుభకరంగా, శుభమయంగా, శోభితంగా కనిపిస్తోంది. త్రేతాయుగంలో ఉన్న సందడి మళ్లీ గోచరమవుతోంది.